ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై రెండు నుండి కార్తీక మాసం మొదలైపోయింది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. కార్తీక మాసంలో వచ్చే పవిత్రమైన పండుగల్లో నాగులచవితి ఒకటి. నాగులచవితి రోజు పుట్టలో పాలు పోసి నాగదేవతలను పూజిస్తారు. నాగులను శివుడి మెడలో కంఠాభరణంగా మన పురాణాలు పేర్కొన్నాయి. ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం రోజున నాగులచవితి వచ్చింది. నాగులచవితి రోజున నాగదేవతలను పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి నాగదేవత అనుగ్రహంతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నాగులచవితి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ముఖ్యంగా ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నాగులచవితి రోజు ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. పూజలో నైవేద్యంగా పండ్లను నివేదించవచ్చు. ఈ విధంగా ఇంట్లో పూజ చేసి పుట్ట దగ్గరకు వెళ్ళాలి. పుట్ట అందుబాటులో లేని వాళ్ళు నాగదేవత విగ్రహానికి పాలాభిషేకం చేయవచ్చు. పుట్ట దగ్గరకు వెళ్ళేవారు ఖచ్చితంగా కొన్ని పూజా సామాగ్రిని తీసుకువెళ్ళాలి. ఆ సామాగ్రి ఏమిటంటే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పూలు, అగరవత్తులు, కర్పూరం, అక్షింతలు, ఆవు పాలు. ఈ పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకుని పుట్ట దగ్గరకు వెళ్ళాలి. అలాగే నాగదేవతలకు నైవేద్యంగా చలిమిడిని తయారు చేసుకోవాలి. అలాగే అరటి పండ్లు, వడపప్పును కూడా నివేదించవచ్చు. పుట్ట దగ్గరకు వెళ్లే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకుని పుట్ట దగ్గరకు వెళ్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. పుట్ట దగ్గరకు వెళ్ళిన వెంటనే పుట్ట చుట్టూ శుభ్రం చేసి పుట్ట పైన పసుపు కుంకుమలు వేయాలి. అలాగే బియ్య పిండిలో చక్కెరను కలిపి పుట్ట పైన చల్లాలి. తరువాత పూలు సమర్పించి పుట్ట ముందు దీపం వెలిగించాలి. నాగదేవతకు నైవేద్యంగా వడపప్పు, చలిమిడి లేదా పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. పుట్టలో ఆవు పాలు పోసి అక్షింతలను చేతిలో పెట్టుకొని పుట్ట చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ అక్షింతలను పుట్టపైన చల్లి నాగపుట్టకు నమస్కారం చేసుకుని కొబ్బరికాయను కొట్టి ఆ నీటిని పుట్టపైన చల్లాలి. ఇక చివరిగా పుట్టకు కర్పూర హారతి ఇచ్చి మీ సమస్యలను నాగదేవతకు చెప్పుకుంటే మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పుట్ట దగ్గర నాగదేవత విగ్రహం ఉంటే ఆ నాగదేవత విగ్రహానికి పాలతో అభిషేకం చేయాలి. కోడిగుడ్డును సమర్పించాలి అనుకునేవారు పుట్టపైన గుడ్డును పెట్టాలి.
అంతేకాని పుట్టలో గుడ్డును వేయకూడదు. నాగుల చవితి రోజున పొరపాటున కూడా కొన్ని పనులు అస్సలు చేయకూడదు. నాగుల చవితి రోజున చెయ్యకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పొలంలో భూమిని దున్నకూడదు. అలాగే మట్టిని కూడా తవ్వకూడదు. చెట్లను నరకకూడదు. అలాగే చెట్ల ఆకులను తుంచకూడదు. ముఖ్యంగా ఈ నాగుల చవితి రోజున కత్తిపీటలను, కత్తులను ఉపయోగించకూడదు. కాబట్టి ఈ నాగుల చవితి రోజున కత్తిపీటతో కూరగాయలను కొయ్యకూడదు. కట్ చేసే కూరగాయలు కాకుండా విరిచిన కూరగాయలతో వంట చేసుకోవాలి. కాబట్టి ఈ నాగుల చవితి రోజున చిక్కుడు కాయలను వండుకుంటే మంచిది. పప్పును అయినా వండుకోవచ్చు. పూర్వకాలంలో వీటన్నిటినీ పాటించేవారు. నాగుల చవితి రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. ఈ రోజున నాగదేవతతో పాటు శివుడిని కూడా పూజించడం వల్ల మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. అలాగే ఈ నాగుల చవితి రోజు ఓం నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ ఇంటికి ధనలాభం సిద్ధిస్తుంది. పుట్ట మన్నును తీసి చెవికి పెట్టుకుంటే చెవి సమస్యలు, కంటి సమస్యలు తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురు చూసేవారు పుట్టలో పాలు పోసి పుట్ట మన్నును పుట్టకు రాసుకుంటే గర్భాశయ సమస్యలు తొలగిపోయి సంతానం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ నాగుల చవితి రోజున ఇనుప వస్తువులను ఉపయోగించకూడదు. ఇనుప వస్తువులను ఉపయోగించడం వల్ల మీ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా భవిష్యత్తులో అదృష్టం తగ్గే అవకాశాలు ఉన్నాయి. నాగుల చవితి రోజున ఉదయం సూర్యోదయం నుండి మధ్యాహ్నం వరకు పూజ చేయవచ్చు. ఉదయం చేసే పూజలకు విశేష ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజున లక్ష్మీ స్వరూపమైన తులసిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ నాగుల చవితి రోజున నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలు చదివితే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ నాగుల చవితి రోజున గుడిలో ఉండే జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి తరువాత నీళ్లతో కడిగి నాగదేవతల విగ్రహాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలను సమర్పించి ఒక దీపం వెలిగించి నాగదేవతలకు నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరడంతో పాటు మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే మీ ఇంటికున్న నరదిష్టి తొలగిపోవాలంటే ఈ నాగుల చవితి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. చవితి రోజున ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంతోషంగా అడుగు పెడుతుంది. దీంతో మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మనలో చాలా మంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఈ నాగుల చవితి రోజున నాగదేవత విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి నాగదేవత విగ్రహం ముందు ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించి మీ సమస్యలను నాగదేవతకు చెప్పుకుంటే మీకున్న అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోతాయి. మీ జీవితంలో డబ్బు కష్టాలే ఉండవు. అలాగే ఈ నాగుల చవితి రోజున ఉప్పు తినకూడదని అంటారు. చవితి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని, మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఎదుర్కోవాల్సి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రోజున ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. ఒకవేళ ఎవరికైనా డబ్బును అప్పుగా ఇస్తే అవి తిరిగి రావడం కష్టంగా మారుతుంది. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. ఈ పనులు చేయడం వల్ల మన ఆయుష్ తగ్గుతుందని నమ్మకం. ఈ నాగుల చవితి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.